Welcome to Bharosa News. ఘనంగా రంజాన్ వేడుకలు హాజరైన ఎంపీ బస్తిపాటి నాగరాజు, మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి. కర్నూలు పట్టణంలో రంజాన్ వేడుకలను ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని చివరి రోజున జరిగిన ప్రార్థనలో వేలాది మంది ముస్లింలు పాల్గొన్నారు. రంజాన్ పండుగ సందర్భంగా కర్నూలు నగరంలోని సంతోష్ నగర్ వద్ద ఉన్న ఈద్గాలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలలో ఎంపీ బస్తిపాటి నాగరాజు మరియు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు చేసిన ఎంపీ నాగరాజు, మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి అనంతరం వారిని ఆత్మీయంగా ఆలింగనం చేసుకుని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్నేహం, కరుణ, క్రమశిక్షణ, దయగుణాలకు రంజాన్ ప్రతీకగా నిలుస్తుందని అన్నారు. అల్లా ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.